హాయ్ అందరికీ, మొన్న పెట్టిన వీడియోలో కాస్ట్ చెప్పలేదని కొందరు అడిగారు కదా. ఈ శారీ అయితే ఈ sarees అన్నీ తక్కువ కాస్ట్ అని చెప్పాను కదా. ఈ శారీ 60 రూపీస్కి అయితే వచ్చింది. బ్లౌజ్ లేదు, ఆల్రెడీ చెప్పాను వీడియోస్లో. ఈ శారీ అయితే బాగా ట్రెండింగ్ అయిన శారీ. దీనికి బ్లౌజ్ ఉంది, కాకపోతే ఎక్కడైనా డ్యామేజ్ ఉండవచ్చు అని చెప్పారు. సో 100 రూపీస్కి అయితే ఈ శారీ, బ్లౌజ్ కూడా ఉంది. అండ్ ఈ శారీ కూడా, దీనికి కూడా బ్లౌజ్ ఉంది. ఎక్కడైనా చిన్న డ్యామేజ్ ఉండొచ్చు కానీ కనబడదని చెప్పారు. బ్లౌజ్ ఉంది, ఇది కూడా 100 రూపీస్. ఇది మాత్రం 60 రూపీసే, దీనికి బ్లౌజ్ లేదు. ఇప్పుడు ఈ శారీని అయితే లాంగ్ ఫ్రాక్గా కటింగ్ అయితే చేస్తున్నా. ఇప్పుడు లాంగ్ ఫ్రాక్కి ఇది ఈ రోజు కాదు, ఇది స్టిచ్ చేసిన తర్వాత మళ్ళీ స్టిచ్ చేస్తాను. వీడియో కావాలంటే నేను ఛానల్ అప్లోడ్ చేస్తాను, వీడియో చూసేయండి. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.